Hi friends, welcome back to my YouTube channel Mee Subramanyam. ఈరోజు అయితే మనం బ్యాచిలర్స్ tea ఎలా పెట్టుకోవాలో మనం తెలుసుకుందాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు tea పొడి, షుగరు అండ్ ఏ కొలతలో మనకి కరెక్ట్ వాటర్, కరెక్ట్ మిల్క్ పోసుకుంటే మంచిగా tea రెడీ అవుతుందో మీకు చెప్తాను. ఎలా పడితే అలా tea చేసుకొని tea పలసగా తాగడం, పలసగా తాగుతారు చాలామంది. సో అది తాగినా తాగినట్టు ఉండదు. దీనికోసం మనం పర్ఫెక్ట్గా ఏ విధంగా tea చేయాలో నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మనమైతే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పొయ్యి ఆన్ చేయాలి. పొయ్యి ఆన్ చేశాక క్వాంటిటీ వచ్చి ఇది ఈ గ్లాస్లో seventy five percent of the for one person, ఒక పర్సన్కి దీంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ పోసుకోవాలి. సో దీంట్లో seventy five percent of the water పోసుకొని, అంటే ఒక పర్సన్కి seventy five percent of the water. So నేను ఇప్పుడు ఇద్దరికి ఇద్దరికి tea చేస్తున్నాను కాబట్టి టూ పర్సన్స్ కాబట్టి two glasses of seventy five percent of water పోస్తాను. సో ఇలా పోసాక ఇప్పుడు మనం వన్ పర్సన్కి seventy five percent of this glass, ఈ ఈ గ్లాస్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వన్ పర్సన్కి. సో అలాగా దాన్ని బట్టి మీరు ఎంతమంది మనుషులు అయితే అంతమందికి మీరు పెట్టుకోండి. So first of all water పోసేసాం. Water పోసాక వాటర్ హీట్ అవుతాయి. హీటు వాటర్ కొంచెం హీట్ అయ్యాక, బాగా హీట్ అయ్యాక మరిగాక అప్పుడు మనము ఈ tea పొడి అండ్ షుగర్ అనేది వేసుకుంటాం అనమాట. వాటర్ అనేవి బాయిల్ అవుతున్నాయి. బాయిల్ అయ్యే ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకున్నాక మనం మనమైతే అల్లం వేసుకుందాం. సో అల్లాన్ని ఫస్ట్ మనం బాగా దంచుకొని, ఈ విధంగా బాగా దంచుకొని అల్లం వేస్తే మంచిగా ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. హెడ్ ఏక్ అలా ఏమైనా అనిపించిన మనకి కొంచెం రిలీఫ్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనం అయితే tea పొడి అయితే వేస్తున్నాము. tea పొడి వచ్చేసరికి ఈ ఈ టైప్ ఆఫ్ స్పూన్, ఏ స్పూన్ అయినా కొంచెం వన్ స్పూన్, వన్ గ్లాస్కి one spoon of tea పొడి tea పొడి tea పౌడర్. మనం ఇప్పుడు టూ గ్లాసెస్ ఆఫ్ tea కాబట్టి చేసుకుంటుంది, two spoons of tea powder వేసేస్తే సరిపోతుంది tea పౌడర్ వచ్చి. అండ్ అలాగే సేమ్ రేషియోలో షుగర్ షుగర్ కూడా సేమ్ రేషియోలో వేసుకుంటే సరిపోతుంది. వన్ గ్లాస్, ఒక గ్లాసు టీకి ఒక గ్లాస్ షుగర్. అలాగే ఇప్పుడు మనం రెండు చేసుకున్నాం కాబట్టి టూ స్పూన్స్ ఆఫ్ షుగర్ వేస్తే మనకైతే ఇప్పుడు సరిపోతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఇవి వేసాక ఒక ఒక టూ టూ త్రీ మినిట్స్ కొంచెం బాయిల్ అయ్యాక మనమైతే పాలని వేసే పాలని ఇందులో మిక్స్ చేసుకుందాము. అయితే మనము పాలని అయితే వేసేసుకున్నాము. సో ఒక ఒక గ్లాసు tea పెట్టుకునే పని అయితే మనము ఇందాక seventy five percent of the water పోసుకున్నాం కదా ఈ గ్లాస్కి. ఇప్పుడు ఏం చేస్తామంటే fifty percent of the milk, ఈ గ్లాస్లో fifty percent of the milk మనం పోసుకుందాం ఒక గ్లాస్ ఆఫ్ టీకి.
So fifty percent of the milk ఒక గ్లాస్ ఆఫ్ tea కి. సో మనం రెండు గ్లాసులు కాబట్టి two glasses of fifty percent. ఇలా వేసేసుకున్నాక ఒక five to seven minutes boil అయ్యాక వంచేసుకోవడమే tea తాగేదానికి. ఇలా ఇలా పొంగు వచ్చినప్పుడు మనం ఇలా కలిపెట్టుకుంటూ ఉంటుంటే పొంగిపోకుండా ఉంటుంది. సో ఒక స్పూన్ తీసుకొని సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు దాకా మీడియంలో పెట్టాను. ఫస్ట్ మనం tea స్టార్టింగ్ నుంచి మన పొయ్యి అనేది, మన మంట అనేది మీడియంలో పెట్టుకొని చేసుకోవాలి టీని. సో ఇలా పొంగు వచ్చినప్పుడు ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఉంటుంటే కొంచెం బాగుంటుంది. సో ఈ విధంగా ఇలా తిప్పుకుంటా పొంగు వస్తున్నప్పుడు ఇలా చేసుకుంటా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా మన డిష్ అవుట్ చేసుకోవడం, tea గ్లాసెస్లో tea గ్లాసెస్లో పోసేసుకోవడం. జాగ్రత్తగా tea గ్లాస్లో పోసేసుకొని టూ గ్లాసెస్ వచ్చాయి. ఇలా చేసేసుకొని ప్రశాంతంగా బయట కూర్చొని తాగితే మామూలుగా ఉండదు. ఇలా మన పాటికి మన సొంతంగా సాటిస్ మన మనమంతటా మన tea చేసుకొని ప్రశాంతంగా మంచి హెడ్ఏక్ అలా ఉన్నప్పుడు tea చేసుకొని బయట మనమంతట మనమే చేసుకొని తాగితే దాని సాటిస్ఫాక్షన్ వేరు. సో మీరు కూడా ఇంట్లో మీ అమ్మగారు మీ అమ్మ మీ అమ్మగారు ఏమైనా మీకేమైనా హెడ్ఏక్స్ అలా వచ్చినప్పుడు వాళ్ళని అడగ వాళ్ళని విసిగించకుండా మీరే చేసుకొని మీరే తాగండి. దాంట్లో ఉండే సాటిస్ఫాక్షన్ వేరు. మీరు చేసుకొని మీరు తాగితే దాంట్లో ఉండే సాటిస్ఫాక్షన్ వేరు. ఇంకా tea తాగి ఎంజాయ్ చేద్దాం. ఈ అట్మాస్ఫియర్లో ఇలా మనమంతట మనం సొంతంగా tea చేసుకొని తాగితే మామూలుగా ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఇన్ కేస్ tea కలర్ అనేది పెరగడం ఎక్కువ పెరగ అంటే tea పాలలాగా ఉందని అనిపిస్తే tea పొడి కొంచెం ఎక్కువ వేసుకోండి. సో tea కలర్ అనేది కొంచెం మీకు చే అంటే ఎక్కువ చే బ్రౌన్ కలర్లో వస్తుంది. సో ఇలా మీరు చేసుకొని తాగితే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. సో ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మే food or any informational videos or any videos please do like, share and subscribe to my channel. Mee Subramanyam. ఇక తాగి ఎంజాయ్ చేయండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. మీరు కూడా మీ అంతటా చేసుకొని తాగండి, దాని సాటిస్ఫాక్షన్ వేరు. బ్యాచిలర్స్ చాయ్ అంటే ఇలాగే ఉంటుంది. బాయ్.